మహిళలు దేశం పట్ల, ధర్మం పట్ల అవగాహన కలిగి ఉండాలని విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ ప్రాంత మాతృశక్తి సంయోజక పద్మశ్రీ అన్నారు. తద్వారా మనం మన కుటుంబంలోని చిన్నారులకు సైతం సంస్కృతి సంప్రదాయాలపై అవగాహన కల్పించవచ్చన్నారు. విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో ఒక్కరోజు కార్యకర్త వికాస వర్గ అవగాహన కార్యక్రమం స్థానిక ఏబీవీపీ జిల్లా కార్యాలయంలో జరిగింది. ఈ అవగాహన కార్యక్రమానికి ముఖ్య వక్తగా తెలంగాణ ప్రాంత మాతృశక్తి సంయోజక పద్మశ్రీ విచ్చేసి మాట్లాడుతూ, మహిళలలో దేశం పట్ల, ధర్మం పట్ల అవగాహన కల్పించి మన సంస్కృతి సంప్రదాయాలను మనం మన కుటుంబంలోని చిన్నారులకు సైతం సంస్కృతి సంప్రదాయాలపై అవగాహన కల్పించి ఆచరించే విధంగా ప్రయత్నం చేయాలని అన్నారు. లవ్ జిహాద్ మహమ్మారిన పడి లక్షల మంది హిందూ అమ్మాయిలు బలి అవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వారిని సంరక్షించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. నల్గొండ మహిళలందరూ ఇలాంటి కార్యక్రమంలో భాగస్వామ్యమైనందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రాంత సహ సంయోజక శ్రీవాణి, నల్గొండ జిల్లా నల్గొండ విభాగ్ సంయోజక సత్యవతి, నల్గొండ జిల్లా సహకార్యదర్శి సంపత్ వర్మ, జిల్లా సంఘటన మంత్రి వంశీ, ప్రఖండ అధ్యక్షుడు మన్మథరెడ్డి, నల్గొండ నగర అధ్యక్షుడు రాయల కృష్ణయ్య, చండూరు ప్రఖండ కార్యదర్శి సంతోష్, జిల్లా సహ సంయోజక గంజి కల్పన, దాసరి సులోచన, ఉయ్యాల సంధ్యారాణి, జ్యోతితో పాటు జిల్లాలోని అన్ని ప్రఖండాల సంయోజకులు, సహ సంయోజకులు, మాతృశక్తి కార్యకర్తలు పాల్గొన్నారు.
విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి విభాగం ద్వారా నల్గొండ జిల్లా నల్గొండ నగరంలో మహిళల్లో దేశం పట్ల, ధర్మం పట్ల అవగాహన కల్పించి మన సంస్కృతిని, సంప్రదాయాల్ని, కుటుంబాన్ని కాపాడుకునే రీతిలో ఇక్కడ ప్రయత్నం సాగుతోంది. ఇందులో దాదాపు 83 మంది మహిళలు పాల్గొంటున్నారు. వీళ్ళు చాలా ఉత్సాహంగా కూడా ఉన్నారు. నల్గొండ జిల్లా మొత్తం కూడా వీళ్ళ కాషాయమయం చేసి మొత్తం అంతా జిల్లా అంతా కూడా చక్కటి సంస్కారాన్ని, చక్కటి వాతావరణం పెంపొందించేలా ప్రయత్నం చేస్తున్నారు. ఆ దిశగానే ఇవాళ ఉదయం నుంచి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల దాకా మనకి ప్రయత్నం జరుగుతోంది. ప్రధానంగా సత్సంగాలు, సంస్కార కేంద్రాలు, అంటే మహిళలకి సత్సంగాలు, చిన్నపిల్లలకి సంస్కారం ఇచ్చే రీతిగా బాల సంస్కార కేంద్రాలు నిర్వహిస్తూ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ మన దేశాన్ని, ధర్మాన్ని, తద్వారా మన సమాజాన్ని, కుటుంబాన్ని కాపాడుకునే విధంగా మహిళా ప్రయత్నం జరుగుతోంది. ఇక్కడ అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు. జై శ్రీరామ్.
మన సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి తరుణంలో మనం ఈరోజు ఆడది ఆదిశక్తి అనేటువంటి దాన్ని మనం నిజంగా రుజువు చేసుకోవడానికి ఈ సనాతన ధర్మాన్ని కాపాడే ప్రయత్నంలో విశ్వ హిందూ పరిషత్ మనకు సత్సంగాలు, అనేక విధములైనటువంటి సత్సంగాలు నిర్వహిస్తూ ఉంది. కాబట్టి అందులో భాగంగా ఈ నల్గొండ గ్రామంలో చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల నుంచి అందరూ కూడా మహిళలు రావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో 83 మంది పాల్గొనడం జరిగింది మాతృశక్తి ఆధ్వర్యంలో. ఈ 83 వచ్చే సంవత్సరము ఇంకా కొద్ది రోజుల వరకు 200-300, 500 అట్లా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అటువంటి శక్తిని ఆ భారత మాత అందరికి ఇవ్వాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
ప్రపంచంలోనే అత్యంత పురాతనమైనటువంటి మన హిందూ సనాతన సంప్రదాయాలను, మన సంస్కృతిని కుటుంబ విలువలను ఈనాటి మహిళ వాటిని మర్చిపోతున్నది. ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ప్రలోభాలకు గురి అయి ఏవైతే వస్తున్నాయో టీవీల్లో కానీ సెల్ ఫోన్లో మాధ్యమాల్లో వచ్చేటి అవే ఇది కరెక్ట్ ఇప్పుడు అని చెప్పేసి దాంతో పరుగులు తీస్తున్నది. కాదు, మన సంస్కృతి మన యొక్క విలువలు వేరుగా ఉన్నవి. మహనీయులు మహర్షులు అందించినటువంటి వాటిని ఇప్పుడు ముందు మనం నేర్చుకొని మన భవిష్యత్ తరాలకు కూడా తీసుకెళ్లాలనేటువంటి సత్సంకల్పంతో విశ్వ హిందూ పరిషత్ పనిచేస్తోంది. దాని భాగంగా ఈరోజు మేము ఇక్కడ ఒకరోజు వర్గ నిర్వహించుకుంటున్నాం. 83 మంది మహిళలు 8 ప్రదేశాల నుండి వచ్చారు. 3 గ్రామాలు, 5 ప్రఖండల నుంచి వచ్చారు. అదేవిధంగా ప్రాంతాధికారులు కూడా ఇందులో పాల్గొన్నారు. చాలా మాకు ఆనందదాయకము. అదేవిధంగా సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు.